ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పబ్లిక్ గ్రీవెన్స్లో జిల్లా నలుమూలల నుండి ఫిర్యాదుదారులు వచ్చి ఫిర్యాదులు ఇచ్చారు. ఫిర్యాదుల్లో ఎక్కువగా భూ తగాదాలు మరియు వివాహ సంబంధమైన విషయాలపై ఫిర్యాదులు ఇచ్చారు. పబ్లిక్ గ్రీవెన్స్కు వచ్చిన వృద్ధులు, వికలాంగులను గమనించిన జిల్లా ఎస్పీ వారి వద్దకు వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశాలు ఇచ్చారు. పబ్లిక్ గ్రీవెన్స్కు మహిళా ఫిర్యాదుదారులు చిన్నపిల్లలతో రావడాన్ని గమనించిన జిల్లా ఎస్పీ చిన్నపిల్లలకు స్వీట్స్ మరియు బిస్కెట్లను అందించారు. జిల్లా నలుమూలల నుంచి పబ్లిక్ గ్రీవెన్స్కు వచ్చిన ఫిర్యాదుదారులకు భోజన సదుపాయాలను శ్రీ సత్యసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించి ప్రజలకు భోజన సదుపాయం కల్పించిన జిల్లా ఎస్పీకి వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
కోసం మనం అందరూ అధికారులు కూడా ఇక్కడ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు. ఆ పిటిషనర్స్ని విని వాళ్ళ దగ్గర ఉన్న సమస్యల్ని అక్కడ ఉన్న క్షేత్రస్థాయిలో ఉన్న పోలీస్ అధికారులతో మాట్లాడి అవి సాల్వ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మండే మండే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి సత్యసాయి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మండే మండే ఈ ప్రోగ్రామ్ ఓన్లీ జిల్లా హెడ్ క్వార్టర్సే కాకుండా సబ్ డివిజన్స్, తర్వాత స్టేషన్ లెవెల్లో కూడా జరుగుతాయి. అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ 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 పిటిషన్స్ వాళ్ళు ఇవ్వచ్చు. అంతేకాకుండా మనం ఒక వాట్సాప్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది, 9550351100. దాని ద్వారా కూడా ఈ స్టిగ్మాని ఓవర్కమ్ చేసుకొని వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉంటే దాని ద్వారా కూడా కంప్లైంట్స్ ఇచ్చి చాలా వరకు క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కావచ్చు, ఎవరైనా ఆడపిల్లలకు ఉన్న సమస్యలు కావచ్చు, అట్లాంటివి కూడా చాలా సాల్వ్ చేయడం జరుగుతుంది. సో దీనికి హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. We'll also ensure that quality grievance నుంచి రిడ్రెస్ కావడానికి ఒక ఆడిట్ టీమ్ని పెట్టడం జరిగింది. We'll ensure such grievance.